ఈ బళ్ళు తీసుకుని బయలుదేరవలసిందిగా కోరుతున్నాం. ఎదురున్న బైకులందరూ కూడా, ఎదర బైకులు అన్నీ కూడా ఎదరగా పెట్టుకుని పదండి. ర్యాలీ స్టార్ట్ చేయాలి, అక్కడ ఏం ఆగొద్దు.
తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్న జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను ఓటేద్దాం, ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని. విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. సాగరగిరి కనక దుర్గ అమ్మవారి సాక్షిగా, దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్షణగా, కొండగుడి చర్చి గంట గన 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 మోగగా, విశాఖ పశ్చిమ కై అడుగేసిందే దీక్షగా. నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని. విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. తాత తండ్రి నుండే సేవా గుణమొచ్చెగా, తరాలు మారిన సేవకు చెరగని చిరునామగా, జనమే తన కుటుంబమని జనం మధ్య నిలిచెగా, జగనన్న బాటలో నాడుగులేసినాడుగా. ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, మన ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని. విశాఖ పశ్చిమ తలిచే ఆనందన్న కావాలని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండగా విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అర ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టన చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం ఇదాడాలి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఆనంద్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఉదయం 6:30 నుంచి కూడా ప్రతి వార్డ్ నుంచి కూడా దగ్గర దగ్గర ఒక 2000 మంది జనాభా వచ్చి చాలా చాలా గ్రాండ్గా మరి ఈ 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ వే అంతా కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ర్యాలీతో ఆనంద్ ఇక్కడ తీసుకురావడం, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మరి నామినేషన్ వేయడం కూడా జరిగింది. ఈరోజు 2 సెట్లు వేసాం. సో మరి రేపు సీఎం గారు వస్తున్నారు. సో ఆ ప్రోగ్రామ్ మీద దృష్టి పెట్టినందుకు ఇప్పుడు ఆనంద్ కూడా అనకాపల్లి వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ రేపు నుంచి షెడ్యూల్
చేస్తుంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఆయన ఎంతో నమ్మకంతో ఈరోజు ఆనంద్ని ఇక్కడ పంపించడం జరిగింది. అదే మరి మన ముఖ్యమంత్రి మీద అభిమానంతో ఆనంద్ కూడా చాలా కష్టపడుతున్నారు. క్యాడర్ కూడా చాలా చాలా కష్టపడుతుంది. అట్లాగే మా కార్పొరేటర్స్ కూడా చాలా హార్ట్ఫుల్గా, సిన్సియర్గా, హోల్ హార్టెడ్గా చాలా బాగా పనిచేస్తున్నారండి. దానివల్ల ఇంత మంచి రిజల్ట్ వస్తుంది మాకు. సో ముందుగా నేను ఇక్కడున్న మా కార్పొరేటర్స్ని అలాగే మా క్యాడర్ కూడా వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
సరే సరే.